కాదు, లైన్ అది.
సభా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, తోటి కళాకారులకు, నటీనటులకు, ఇక్కడికి విచ్చేసి ఉన్నటువంటి పత్రికా విలేకరుల వారికి, మిత్రబృందానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. నేను నటించాలన్న కోరిక నాకు చిన్నప్పటి నుంచి ఉండేది. మరి ఏ నిర్మాత వస్తాడో, ఏ డైరెక్టర్ వచ్చి నన్ను యాక్షన్ చేయమని అడుగుతాడని చెప్పేసి ఎదురు చూశాను. కాలక్రమేణా రాజకీయ జీవితంలో దైనందిక దినచర్యలో కాలం సాగిపోతూ ఉంటే ఒకరోజు ఒక ఫిలిం ప్రొడ్యూసర్ వచ్చి నా దగ్గర నాతో ఒక ఫిలిం తీశాడు, నేత్ర అని. నేను ఫిలిం ఛాంబర్లో కూడా మా రిజిస్ట్రేషన్ అన్ని చేయించాను. నేత్రాన్ని పూర్తి చేశాను. కరోనా రావడంతో అది కొద్దిగా ఆగిపోయింది. మళ్ళీ కళను గుర్తించి మా వేణుగారు, మా రాము గారు నాకు అలలు లేని సముద్రంలో ఒక జమీందారు పాత్రని ఇవ్వడం జరిగింది. మరి నా కూడా కొద్దిగా నటన పిచ్చి అనేది ఒకటి ఉండేది. నా యొక్క నటన పిచ్చిని రాము గారు నా కళ నెరవేర్చారు. నిజంగా రాము గారి గురించి చెప్పడం ఏమిటంటే, ఒక కళాకారుడు ఆయనకి ఇచ్చిన పోర్షన్ యొక్క డైలాగులు గుర్తుపెట్టుకోవడమే చాలా కష్టం. మేము నా పాత్ర, అమ్మవారి పాత్ర, మరి ఇట్లా ఉన్నటువంటి కళాకారుల పాత్రలకు అన్నింటినీ కూడా ఏ పేపర్ లేకుండా డైలాగులు చెప్పి అందరితో చెప్పించే గొప్ప వ్యక్తి రాము. మరి ఆ భగవంతుడు అంతటి జ్ఞాపక శక్తిని ఏ విధంగా ఇచ్చాడో నాకు తెలియదు, కానీ ఒక్కోసారి నేను ఆశ్చర్యపోతాను. ఎంత పెద్ద డైలాగ్ అయినా సునాయాసంగా ఉన్న నటీనటులందరికీ కూడా చెప్పి కళను ఈ విధంగా మీరు ఎక్స్ప్రెస్ చేయాలి అని చాలా అద్భుతంగా పండిస్తాడు. నిజంగా అలలు లేని సముద్రము లాంచింగ్లు కొద్దిగా తొందరగా మా వేణుగారు కొద్దిగా అయినా బాగా చేశాడు. నేను ఎందుకంటే ఎక్కడి నుంచో చూస్తున్నాను. మాలాంటి కొత్త నటీనటులను కూడా పరిచయం చేయడం అనేది వేణుగారికి, రాము గారికి. నేను ముఖ్యంగా ఈ ఫిల్మ్ ఛాంబర్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కోరేది ఏమంటే, ఆల్రెడీ పెద్ద పెద్ద కళాకారులు ఎక్కడికో వెళ్ళిపోయారు, వారు ఏదైనా సాధించుకోగలుగుతారు. కానీ ఆ పెద్ద కళాకారులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇటువంటి చిన్న కళాకారులను ప్రోత్సహిస్తే ఇంకా కళలు, అప్పట్లో శ్రీకృష్ణదేవరాయల వారి కళలను బతికించేవాళ్ళు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రొడ్యూసర్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, ఈ సినిమా రంగానికి సంబంధించిన వారు ఎవరైనా కానీ ఈ చిన్న నటులను ప్రోత్సహిస్తే కనుక వాళ్ళలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని కూడా బయట వ్యక్తీపరచడానికి అవకాశం ఉంటుందని చెప్తూ రాము గారితో అతి త్వరలో నేను ఆయన ఒక చిన్న సినిమా చేద్దామని కోరాను. దానికి ఎట్లా ఉండాలంటే కన్నీరు పెట్టి ఏడ్చేటట్టుగా ప్రతి ఇంట్లో ఈ మరో సన్నివేశం ఏమొస్తుందో చూడాలి. మాతృదేవోభవ అనే విధంగా కాకుండా సన్నివేశం నెక్స్ట్ సన్నివేశాన్ని కూడా చూడాలి, పోకూడదు. ఇంటర్వెల్ అయిపోయినా కానీ మళ్ళీ ఏదైనా మిస్ అవుతామని చెప్పేసి అట్లే కూర్చునే విధంగా నేను రాము గారిని అడిగాను, ఒక మంచి ఫిలింకు ప్లాన్ చేయండి, నేను ప్రొడ్యూసర్గా అదంతా నేను భరిస్తాను. ఆ సినిమా చూసి ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ ఏదో ఈ బట్టలు లేని డ్యాన్సులు అది ఏదో అట్లా లేకుండా కలికాలం సినిమాలో జయసుధ గారు తీశారు సినిమా ఒక్కటే ఇంట్లోనే, కానీ దాంట్లో ప్రతి వ్యక్తి నటించడం అంటే జీవించారు. నటన అంటే ఏదో మనం చేస్తున్నాం అన్నట్టు కాకుండా నిజంగా గతంలో చాలా మంది కళాకారులు ఒక పోర్షన్ నిజంగా ఆకలితో ఉంటే మనిషి ఈ విధంగా ఉంటాడు అనే ఒక దానికోసమని గతంలో కళాకారులు వారాల కొద్ది భోజనాలు కూడా మనిషి ఉపవాసం ఉండి శరీరాన్ని కూడా నటనకు ఉపయోగించే విధంగా మలుచుకోవడం అనేది వారి నుంచి మనం నేర్చుకోవాలి. నేను ముఖ్యంగా రాము గారిని ఒక నెక్స్ట్ ఫిల్మ్ తీయడానికి ఒక స్టోరీ అడిగాను. రాము గారు అది చేస్తే ఖచ్చితంగా ఇదే ఛాంబర్లోనే పెద్దలందరి సమక్షంలోనే ఈ పేద కళాకారుడితో ఒక గొప్ప సినిమాను నిర్మించాలన్న సంకల్పం మనసులో ఆ భగవంతుడు బీజం నాటినాడు. మీ అందరి సహకారంతో, పెద్దలందరి సహకారంతో నా ఈ చిన్న కళ నెరవేరుతుందన్న ఆశతో నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని మీ అందరి ముందర పంచుకుంటూ మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా రాము గారు ఇందాక చెప్పారు, శిరస్సు వంచి నమస్కరిస్తూ జై హింద్.
Thank you sir. ఈయన నట విశ్వరూపం చూడాలంటే గాలి అని ఒక సినిమా చేస్తున్నాం. దాంట్లో అమ్మవారిగా రోజారాణి గారు చేశారు. దాంట్లో కలి పురుషుడిగా ఈయన చేశారు. అది కూడా ఇంకొక 3 రోజులు చేస్తే ఫినిష్ అవుతుందండి. నేను ఒకటే అండి, ఏదున్నా అబద్ధం లేకుండా ఉన్నందులో నిజం మాట్లాడి ముందుకు వెళ్తున్నాను. ఇంకోటి మా చిరకాల మిత్రుడు వేణుగోపాల్ చౌదరి గారు ఏమనంటే 1000 సినిమాలు నేను ఎయిట్ అని చెప్తాను, దానికి చాలా సంతోషం. కానీ ఈరోజు ట్రైలర్లో చిన్న లోపం వచ్చింది చూసారా, అలాంటివి రాకుండా కొంచెం అన్నిగా అంటే సినిమా మట్టుకు బాగుందండి, ట్రైలర్ ఎలా ఉండడమే మాకు ప్లస్ నేను చెప్పుకుంటున్నా అన్నమాట. అలాగే రోజారాణి గారు 2 మాటలు మాట్లాడతారు. తర్వాత సుధాకర్ గారు, అమ్మ రోజారాణి గారు ఈవిడి అమ్మవారి పాత్రలో చాలా బాగా చేశారు, కొత్త ఆర్టిస్టే కానీ ఒకసారి మాట.
అందరికీ నమస్కారం అండి.
నా పేరు రోజారవి. నేను ఈ ఫీల్డ్, సినిమా ఫీల్డ్కి నేను కొత్త. అసలు అంత నటన గురించి నేర్చుకుని ఎన్ని క్లాసులు కూడా తీసుకుని వస్తుంటారు. కానీ అవన్నీ ఏమీ అక్కర్లేదండి రాము సార్ దగ్గర. అన్నీ తానే, గురువు కూడా తానే అయ్యి ప్రతి ఒక్కరికి డైలాగ్ని ఏ రేంజ్లో చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎక్కడ స్ట్రాంగ్గా మాట్లాడాలి, ఎక్కడ సౌమ్యంగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా తను చెప్పి తను యాక్ట్ చేసి మా నుంచి అంత నటన వచ్చేంతవరకు కాంప్రమైజ్ అవ్వకుండా మా చేత నటింపజేస్తున్నారు. మేము ఆల నుంచి ఇంకా ఎంత నేర్చుకున్నా కూడా ఆ చదువంతా ఆ గురువు గారి చలువే. తను ఎంత ఓపికగా ఏ మాత్రం ఎవరు ఆకలికి కూడా ఇబ్బంది పడకుండా అన్నీ చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ, మేము ఏదన్నా మేము చేయలేకపోతున్నామేమో అని ఎక్కడ డల్ అవుతామో అని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ, ఇలా కాదు ఇలా చెయ్యాలి అని మళ్ళీ కూల్గా కూడా కూర్చుని ఆ నటన గురించి చెప్పి మా నుంచి తను సాటిస్ఫాక్షన్ అయ్యేంత వరకు కరెక్ట్గా చెప్పి తీపిస్తున్నారండి. తను చిన్న అమ్మవారు నాతో పాటు చేశారు. ఓకే, ఈ సారు ఈ అలల్లేని సముద్రం సినిమాని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఆయనకు ఫస్ట్ కంగ్రాచులేషన్స్. దాంట్లో నాకు ఈ ఒక చిన్న పాత్రే ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో ఆ తర్వాత ఆ నటన ఇంకా తీయాలి నా నుంచి అని మళ్ళీ నాకు గాలి సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ని ఇచ్చారు. దానికి న్యాయం చేయడానికి నా శాయశక్తులా నేను ప్రయత్నం చేస్తాను. Thank you.
అలాగే మా ప్రియాంక ఈ సినిమాలో హీరోకి తల్లిగా, ఒక్క నిమిషం అమ్మ, మంచి ఆర్టిస్టు సురభి కళాకారిణి ఈవిడి సురభి అరుణాదేవి గారు బలగం సినిమాలో నటించారు. బలగం ఒక బ్లాక్ బస్టర్ పిక్చర్, అందులో నటించిన వాళ్ళు ఒక 5-6 మంది మా సినిమాలో అరుణ పిన్ని కానీ, సురభి వీణ గారు కానీ, ప్రియాంక అమ్మ.
నాకు ఇందాక చెప్పాలనుకున్నాను, మాటల్లో పడి మర్చిపోయాను సార్. నన్ను ఇంత మంచి డైరెక్టర్ సార్కి పరిచయం చేసిన వాళ్ళు సుందరమ్మ గారు. మేడం, ఒకసారి మీరు స్టేజ్ మీదకి వస్తే నా సంతోషం కోసం. నేను చిన్న చిన్నవి చేస్తూ ఉండేది, అంటే ఏదో చిన్న యాక్టింగ్ లాంటిది చూశారు. చూసి మీరు ఇక్కడ కాదండి, మీరు ఫీల్డ్కి వస్తే బాగుంటుంది అని నన్ను కూడా తీసుకొచ్చి సార్తో పరిచయం చేయించారు సుందరమ్మ గారు.
అమ్మా సుందరమ్మ గారు ఏమైనా మాట్లాడతావా? ఈవిడ మా అందరికీ అమ్మ, నాకు చాలామంది ఆర్టిస్టుల్ని పరిచయం చేసిన తల్లి కాబట్టి ఈవిడికి ఎప్పుడు నేను రుణపడి పాదాభివందనం చేస్తూనే ఉంటాను. మరొకసారి thank you అమ్మా, thank you. అలాగే ఇప్పుడు అమ్మ సుధాకర్, డాక్టర్ సుధాకర్ గారు, అలాగే ప్రియాంక అమ్మ, సారీ సార్, సురభి ప్రియాంక ఇందులో హీరోకి తల్లిగా వేసింది. హీరో గారు ఇంకా వస్తూనే ఉన్నారు ఆయన అందివే. ఒక రెండు మాటలు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే అమ్మాయి చాలా సినిమాలు చేస్తుంది, నాకు చెల్లి వరుస అవుతుంది, అందుకోసం.
అందరికీ నమస్కారం అండి. రాము గారు మేము ఎక్కడున్నా మమ్మల్ని గౌరవిస్తుంటారు, అది నాకు చాలా ఇష్టం. కాబట్టి మాకు ఎన్ని పనులున్నా సరే ఆ పనులు కాస్త పక్క పెట్టుకొని ఒక 2 గంటలన్నా రాము గారితో స్పెండ్ చేయడానికి వస్తాము. ఆ విషయంలో నేను చాలా సంతోషిస్తాను. Thanks అండి. Thanks.
Thank you అమ్మ. అలాగే డాక్టర్ సుధాకర్ గారు.